హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. సో మహిళల ఖాతాలలోకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలైతే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేందుకైతే సిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయినటువంటి అంటే నిండినటువంటి ప్రతి మహిళ కూడా కొన్ని రకాల ప్రూఫ్స్ అయితే రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇప్పుడు చాలామంది ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఖచ్చితంగా కావాలని, అలాగే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకే ఈ యొక్క పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మహిళలకే ఎవరికైతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటుందో వాళ్ళకి మాత్రమే పదిహేను వందల రూపాయలు పడతాయని చెప్పేసి చాలామంది అయితే అంటున్నారు. సో ఈ యొక్క విషయంలో మనకు ఏ బ్యాంక్ అకౌంట్ ఉండాలి, అలాగే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఖచ్చితంగా ఉండాలా లేదా, ఈ విషయాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా వీడియో అయితే పూర్తిగా చూడండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మహిళలు ఈ వీడియో చూస్తున్నటువంటి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా అయితే ఈ యొక్క ప్రూఫ్స్ అయితే రెడీ చేసుకుంటారు. అప్పుడు స్కీమ్ అనేది మనకు లాంచ్ చేసిన వెంటనే మిస్ కాకుండా వాళ్ళు డైరెక్ట్గా ఈ పథకానికి సంబంధించి లబ్ధి అయితే ఈజీగా పొందుతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది వయసు కలిగినటువంటి మహిళలందరికీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా సూపర్ సిక్స్ పేరుతో ఆరు పథకాలనైతే మనకు తీసుకువచ్చారండి. అందులో మహిళలకు సంబంధించి చాలా ప్రాముఖ్యమైన పథకం ఆడబిడ్డ నిధి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి కింద పద్దెనిమిది ఏళ్ల పైబడినటువంటి మహిళలు ఇంట్లో ఎంతమంది ఉన్నా సరే అంతమందికి కూడా మనకు ఒక్కొక్కరికి పదిహేను వందల రూపాయల చొప్పున ప్రతి నెలలో కూడా పంపిణీ చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఎన్నికల ప్రచారంలో హామీ అయితే ఇచ్చారు. ఇప్పుడు హామీ ఇచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా మనకు స్కీమ్స్ అయితే అమలు చేసుకుంటూ వస్తున్నారు. అందులో భాగంగానే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఇంటింటికి కూడా మనకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయితే మనకు చేస్తున్నారన్నమాట. సో దీన్నే హౌస్ హోల్డ్ జియో ట్యాగింగ్ అంటారన్నమాట. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఈ యొక్క అప్డేట్ మనం క్లారిటీగా చూస్తే, కొన్ని రోజులుగా సచివాలయం సిబ్బంది ద్వారా ఇంటింటికి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ముఖ్య కార్యక్రమం కుటుంబ సర్వే. దీనినే హౌస్ హోల్డ్ జియో ట్యాగింగ్ అంటారు. మీ ఇంటికి వారు వచ్చినప్పుడు, అంటే మీ ఇంటికి సచివాలయంలో ఉన్నటువంటి అధికారులు వచ్చినప్పుడు అందుబాటులో ఉండి మీ ఇంటి వద్దనే ఈ జియో ట్యాగింగ్ చేసుకోండి. ఒకవేళ మీరు గతంలో ఎక్కడైనా మ్యాపింగ్ అయి ఉంటే మీరు అక్కడ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయానికి వెళ్ళి ఆధార్ కార్డు ద్వారా తప్పనిసరిగా జియో ట్యాగింగ్ చేయించుకోవాలి. మీరు కనుక జియో ట్యాగింగ్ చేయించుకోకపోతే హౌస్ హోల్డ్ డేటాబేస్లో తొలగిపోవడం జరుగుతుంది. దానివల్ల మీరు ప్రభుత్వం నుంచి వెలువడే కొన్ని సంక్షేమ కార్యక్రమాలు మీకు రాకుండా ఆగిపోతాయి. కాబట్టి ఈ పథకాలు మీరు పోగొట్టుకోకూడదు అనుకుంటే ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయించుకోవాలి.
ఉదాహరణకి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు ఆ స్కీమ్కి మీకు కావాలంటే ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాప్లో మీరు ఎంటర్ అయ్యి ఉండాలి. అలాగే డిగ్రీ పూర్తయిన విద్యార్థులకు నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కింద ఇస్తామని చెప్పారు కదా. సో వాళ్ళకు కూడా అయితే ఇది ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేసుకోవాలి. అలాగే మనకు రేషన్ కార్డు కావచ్చు, కొత్త పెన్షన్లు కావచ్చు, స్కూల్కి వెళ్ళేటువంటి ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు చదివేటువంటి విద్యార్థులందరూ కూడా పదిహేను వేల రూపాయలు ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి పడాలంటే ఈ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేసుకోవాలి. మీ ఇంటి వద్ద జియో ట్యాగింగ్ అవ్వకపోవడం వలన పైన ఉన్న ఏ ఒక్క సంక్షేమం కార్యక్రమం కూడా మీకు రావదన్నమాట. కావున ప్రజలందరూ కూడా గమనించి మీ సిబ్బంది, మీ యొక్క సచివాలయ సిబ్బంది ఇంటికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరైతే సహకరించి ఈ యొక్క జియో ట్యాగింగ్ అయితే చేసుకోవాలని చెప్తున్నారు. సో ఈ యొక్క జియో ట్యాగింగ్లో మనకు కంప్లీట్ అయితే చేసుకోవాలన్నమాట. సో ఏ స్కీమ్కైనా సరే మీరు సూపర్ సిక్స్ పథకాల్లో ఏ పథకానికైనా సరే మీరు ఖచ్చితంగా బెనిఫిట్ అనేది పొందాలంటే ఖచ్చితంగా జియో ట్యాగింగ్ అనేది చేసుకోవాలి. చేసుకోకపోతే వెంటనే మీ సచివాలయంలో ఉన్నటువంటి వారిని మీరు కన్సల్ట్ అయ్యి మీరు ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి ఓటీపీ చెప్పి, సో ఆధార్ కార్డుకి ఏ నెంబర్ అయితే లింక్ ఉంటుందో సో ఆ నెంబర్కి ఓటీపీ చెప్పి మీరు ఈజీగా అయితే ఈ జియో ట్యాగింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇది కంప్లీట్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి చేసుకోండి. కానీ మీకు తర్వాత వచ్చేసి మీకు కొన్ని డాక్యుమెంట్స్ అయితే కావాల్సి వస్తుంది. సో వాటిలో ప్రామాణికంగా రేషన్ కార్డు అయితే కావాలండి. సో రేషన్ కార్డు తర్వాత మీకు ఆధార్ కార్డు అనేది ఉండాలి. ఈ యొక్క ఆధార్ కార్డుకి ఖచ్చితంగా రేషన్ కార్డుతో లింకు అంటే ఈకేవైసీ పూర్తి చేసుకొని మీ పేరు మీద రేషన్ అనేది వస్తుండాలి. అంటే చాలామంది ఈకేవైసీ అంటే ఏంది బ్రదర్ అంటున్నారు. సో ఈకేవైసీ అంటే ఏం లేదండి, మీరు రేషన్ బండి కానీ మీ యొక్క వెహికల్ కానీ రేషన్ వెహికల్ కానీ మీరు వచ్చినప్పుడు మీ యొక్క వేలిముద్ర వేస్తే రేషన్ వస్తుంటే చాలు, దాన్ని ఈకేవైసీ పూర్తయిందని అర్థం అన్నమాట. అంటే ఆధార్ కార్డుకి రేషన్ కార్డుకి లింక్ని ఈకేవైసీ అంటారు. సో అది ఉండాలి. సో తర్వాత వచ్చేసి మనకు బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలండి. ఇక్కడ చాలామంది ఏం చెప్తున్నారంటే, బ్రదర్ ఖచ్చితంగా మాకు పోస్టల్ డిపార్ట్మెంట్లో బ్యాంక్ అకౌంట్ ఉంటేనే వస్తుందట, అందుకని మేము పోస్టల్ డిపార్ట్మెంట్ వైపు పరిగిస్తున్నాము. సో పోస్టల్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళేసి పోస్ట్ ఆఫీస్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి మేము ఖచ్చితంగా ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లు అయితే క్రియేట్ చేసుకుంటున్నాము, అది ఉంటేనే ఇస్తారంట చాలామంది కామెంట్స్ అడుగుతున్నారండి. అంత ఒట్టి ట్రాష్ ఫ్రాడ్ న్యూస్ అనమాట, వదిలేయండి, దాన్ని నమ్మొద్దు. ఎందుకని ఇంత ఖచ్చితంగా చెప్తున్నానంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ ఇంకా ఇవ్వలేదు. ఈ పదిహేను వందల రూపాయల స్కీమ్కి సంబంధించి మీరు పోస్ట్ బ్యాంక్ అంటే మీకు పోస్టల్ బ్యాంకులో మీకు ఉండాల్సినటువంటి అవసరం లేదు. ప్రస్తుతం మీ దగ్గర ఉన్నటువంటి ఏ బ్యాంక్ అకౌంట్ అయినా సరే ఇస్తే సరిపోతుంది. కాకపోతే గుర్తుపెట్టుకోండి, కాకపోతే మీరు ఇచ్చేటువంటి అకౌంట్కి ఆధార్ కార్డుతో లింక్ అయి ఉండాలి, అంటే ఎన్పిసిఐ లింక్ ఉండాలి. మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో గతంలో మనకు ఈ యొక్క అమ్మఒడి కానీ అలాంటివి కానీ పడి ఉంటే నో ప్రాబ్లం, ఖచ్చితంగా మీకు ఈకేవైసీ అయితే మీకు కంప్లీట్ అయిపోయి ఉంటుంది. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ కూడా క్లియర్ అయి ఉంటుంది. ఒకవేళ అలా కాకుండా కొత్త వారు ఎవరైనా ఉంటే మీరు బ్యాంక్ అకౌంట్ని మీ యొక్క బ్యాంక్ అకౌంట్ దగ్గరికి మీరు జిరాక్స్ తీసుకొని మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకొని సో దీన్ని ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయండి, ఎన్పిసిఐ లింక్ చేయండి అని చెప్పేసి మీరు బ్యాంకుకు వెళ్ళి ఆ యొక్క పేపర్స్ కనుక మీరు వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఆటోమేటిక్గా మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేస్తారు. సో ఎన్పిసిఐ లింక్ కలిగి ఉంటే మాత్రమే మీకు డబ్బులు అయితే వస్తాయి. అంతేకాని మీకు పోస్ట్ ఆఫీస్లో బ్యాంక్ అకౌంట్ ఉంటే మాత్రమే డబ్బులు వస్తాయి, లేకపోతే రావు అనేదంతా ఒట్టి డూప్లికేట్ న్యూస్ అనమాట. దాన్ని అయితే మీరు నమ్మనే నమ్మొద్దు. దాని గురించి మీరు పోస్ట్ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ గవర్నమెంట్ కనుక మీరు పోస్ట్ ఆఫీస్లో ఎక్కడైనా బ్యాంక్ అకౌంట్ చేసుకోండి అని చెప్పేసి కనుక అఫీషియల్ అనౌన్స్మెంట్ వస్తే ఖచ్చితంగా నేను మీకు పక్కాగా వీడియో చేసి తెలియచేస్తాను. సో ప్రజెంట్ అయితే మీరు పోస్ట్ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. కాకపోతే చాలామంది పోస్ట్ ఆఫీసుల్లో బ్యాంక్ అకౌంట్ అనేది అధికంగా క్రియేట్ చేయడానికి కొంతమంది బ్రోకర్స్ ఏం చేస్తున్నారంటే ఇలాంటి న్యూస్ని అయితే స్ప్రెడ్ చేస్తున్నారనమాట. సో వాళ్ళకి కొంచెం కమిషన్ ఉంటుంది మీరు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్స్ అనేది క్రియేట్ చేసుకుంటే. సో మధ్యవర్తులు ఉన్న వాళ్ళకి సో వాళ్ళకైతే ఉంటుందన్నమాట. వాళ్ళకి టార్గెట్ కూడా పెడతారన్నమాట. సో పర్ మంత్కి వచ్చేసి ఇన్ని బ్యాంక్ అకౌంట్లు మీరు ఇవ్వాలని చెప్పేసి టార్గెట్ ఉంటుంది. ఆ టార్గెట్ని రీచ్ అవ్వడానికి కూడా కొంతమందికి ఊరికే దారిని పోయే కూడా పిలిచి ఆధార్ కార్డు ఉంటే నీకు బ్యాంక్ అకౌంట్ ఇస్తాను, సో దీంట్లో నీకు జన్ధన్ ఖాతా సంబంధించిన జీరో అకౌంట్ ఇస్తాను, సో అందులో మీకు నరేంద్ర మోడీ గారు డబ్బులు వదిలినప్పుడు పడతాయి, ఇట్లాంటి ఫ్రాడ్ న్యూస్లు చెప్తుంటారు. మీరు నమ్మొద్దు. సో అవంతా అవసరం లేదు. మనకు బ్యాంక్ అకౌంట్స్ ఎక్కువ ఉండడం వల్ల మనకు నష్టమే కానీ ప్రయోజనం అయితే ఏం ఉండదు. సో అన్నింటిలో కూడా మినిమం బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. కానీ పోస్ట్ ఆఫీస్లో మాత్రం మనం బ్యాంక్ అకౌంట్ తీసుకుంటే ఏదైనా సరే మనం సేవింగ్స్ అకౌంట్స్ అంటే మీకు మీ దగ్గర ఒక లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు ఉంది. సో అట్లాంటప్పుడు మనం బయట బ్యాంకుల కంటే కూడా పోస్టల్ పోస్ట్ ఆఫీస్ బ్యాంకులో వేసుకుంటే మనకు ఇంట్రెస్ట్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది. సో అది బెనిఫిట్ ఉంటుంది తప్ప మనకు దానివల్ల మనకు ఈ పథకానికి ఈ పోస్ట్ ఆఫీస్ బ్యాంక్కి ఎటువంటి లింక్ అయితే లేదు. సో మీరు ఏ బ్యాంక్ అకౌంట్ అయినా కలిగి ఉండొచ్చు, కాకపోతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేసుకో ఉండాలి. సో ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత పాయింట్ వచ్చేసి మనకు కావాల్సినటువంటి proof caste certificate, income certificate, ఇవి రెండు కూడా మీరు తీసి పెట్టుకోండి. అలాగే ఆధార్ అప్డేట్ హిస్టరీ ఇదైతే కంపల్సరీ తీసుకోవాలండి. సో ఆధార్ అప్డేట్ హిస్టరీ అని చెప్పేసి మీరు ఏ ఆన్లైన్ సెంటర్, ఇంటర్నెట్ సెంటర్లోకి వెళ్ళి అడిగినా వాళ్ళు ఇస్తారు. మీ యొక్క ఆధార్ కార్డుని తీసుకొని వెళ్తే సో అది తీసుకోండి. ఈ నేను ఇప్పుడు నేను చెప్పాను కదా, Aadhaar card, ration card, bank account, అలాగే caste, income, Aadhaar update history. So ఇది తీసుకోండి. మీ దగ్గర కనుక మీ దగ్గర కనుక ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కనుక ఉంటే ప్రాబ్లం లేదు. లేకపోయినా ఈ యొక్క ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉంది కాబట్టి సో దాన్ని మనకు మనకు వయసుని చెక్ చేసుకోవడానికి అదైతే మనకు సరిపోతుంది అనమాట. సో కాబట్టి ఇవి చూసి పెట్టుకోండి. ఒకవేళ మీ దగ్గర అడిషనల్గా మీకు లేదు బ్రదర్ మా దగ్గర డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉందంటే ఇంకా చాలా మంచిది. సో దాన్ని అయితే మీరు ప్రూఫ్గా ఇవ్వచ్చు. సో టోటల్గా మనకు ఆరు రకాల ప్రూఫ్స్ అయితే మనకు కంపల్సరీ కావాలి. ఈ యొక్క ఆరు రకాల ప్రూఫ్స్ని మన దగ్గర పెట్టుకొని ఉంటే చాలు. మనకు ఇంటింటికి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేసుకుంటే అక్కడికి మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన కంప్లీట్ అయితే అవుతుందన్నమాట.
సో ఈ యొక్క స్కీమ్కి సంబంధించి మనకు ఈ యొక్క డిసెంబర్ మాసంలోనే మనకు ఒక సర్వే అయితే చేస్తారండి. సో సర్వే చేసి ఎంతమంది ఉన్నారు, ఈ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా మనం సర్వే చేయడానికే మెయిన్ రీజన్ అనమాట. సో కుటుంబంలో ఎంతమంది పద్దెనిమిది ఏళ్ళు పైబడిన వారు ఉన్నారు, సో అదంతా చెక్ చేసుకోవడానికి ఉంటుందన్నమాట. సో ఇవన్నీ చెక్ చేసుకుంటారు. ఇవన్నీ క్లియర్గా చెక్ చేసి సో తర్వాత మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరినీ కూడా ఈ యొక్క అర్హులందరినీ కూడా క్యాలిక్యులేట్ చేసి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క అర్హుల లిస్ట్ అయితే విడుదల చేసి జనవరి ఫస్ట్ లేదా సంక్రాంతి కానుకగా ఆడబిడ్డ నిధి పథకం కింద పదిహేను వందల రూపాయల డబ్బులు అయితే వేసే అవకాశం ఉంటుంది. సో ఇన్ కేస్ మనకు మ్యాక్సిమం క్రిస్మస్కి అయితే వేసే అవకాశం ఉంటుంది చాలామంది అంటున్నారు. కానీ క్రిస్మస్కి వేసే అవకాశం లేదండి. నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదులోనే ఈ ఆడబిడ్డ నిధి అయితే మనకు పథకం అయితే వస్తుందన్నమాట. సో ఫర్దర్గా ఈ యొక్క పథకానికి సంబంధించి ఏదైనా మార్పులు చేర్పులు జరిగినా, ఈ యొక్క డేట్స్ మార్చినా ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మన ఛానల్ వాచ్ చేస్తుండండి. Thank you for watching.